హాయ్. గేమ్ చేంజర్‌కి ఇప్పుడు ఒక ప్రాబ్లమ్ ఉందండి. ఎందుకంటే రీసెంట్‌గా 'పుష్ప' సినిమాకి ఏదైతే సంఘటన జరిగిందో సంధ్యా థియేటర్‌లో ఒక మనిషి చనిపోవడం జరిగింది. మరి ఇప్పుడు రామ్ చరణ్‌కి ప్రీమియర్ షోలు ఇస్తారా? ఇవ్వరా? ఇది పెద్ద చర్చనీయాంశమైంది. ఎందుకంటే ప్రీమియర్ షోలు చాలా అవసరం. ఎందుకంటే దానికి టికెట్ రేట్లు కూడా ఎక్కువ ఉంటాయి. ఆహ్, కొంచెం బెనిఫిట్ అయితే అవుతుంది. ప్రీమియర్ షోల ద్వారా దాని దాదా 'పుష్ప టూ' దాదాపు పది కోట్లు కూడా రావడం చూసాం మనమైతే. అదొక బెనిఫిట్ అయితే ఉంటుంది. కానీ చూడాలి మరి వాటిని బెనిఫిట్ షోలు కూడా అంటారు. <clears throat> మరి బెనిఫిట్ షోలు ఇస్తారా? ఇవ్వరా? అనేది చూడాలి. ఎర్లీ మార్నింగ్ ఎందుకంటే ఇక్కడ తొక్కిసలాట జరుగుతుంది కదా! తొక్కిసలాట జరిగి మనుషులు చనిపోవడం జరుగుతుంది. దానికి మరి కాకపోతే దిల్ రాజు కాబట్టి దిల్ రాజు ఏమైనా సాధిస్తాడేమో చూడాలి. కానీ దిల్ రాజుని అడిగి ఒక ప్రెస్ మీట్‌లో అడిగితే ఖచ్చితంగా ప్రీమియర్ షోలు ఉంటాయి. కానీ ఈసారి కట్టుదిట్టంగా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకుంటామని అయితే ఆయన అయితే చెప్తున్నారు. ప్రీమియర్ షోలు అయితే ఖచ్చితంగా ఉంటాయని అయితే చెప్తున్నాడు. పెద్ద హీరోలకు ఖచ్చితంగా అది అవసరమని కూడా ఆయన అయితే చెప్పడం చూస్తున్నాం. మరి దీన్ని బట్టి అర్థమవుతుంది ప్రీమియర్ షోలు అయితే ఖచ్చితంగా గేమ్ చేంజర్‌కి ఉంటాయి. కానీ రేవంత్ రెడ్డి ఏమైనా అడ్డుపడతాడేమో చూడాలి. మొన్న ఆ సంఘటన జరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ రోజు ఆహ్, అప్పుడున్న మంత్రి కూడా ఆహ్, కోమటిరెడ్డి కావచ్చు, ఆయన అసలుకి ప్రీమియర్ షోలు ఇంకో ఉండవని అయితే ఆయన చెప్పడం జ- తెగేసి చెప్పడం చూసాం. కానీ ఇప్పుడైతే మరి గేమ్ చేంజర్‌కి ప్రీమియర్ షోలు ఇస్తారా? ఇవ్వరా? అనేది పెద్ద చర్చనీయాంశం మారింది. మరి చూద్దాం. దిల్ రాజే ప్రొడ్యూసర్ కాబట్టి ఆహ్, రీసెంట్‌గా ఆహ్, ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి ఆయనకు ఒక చైర్మన్ పదవి కూడా రావడం చూసాం. డైరెక్ట్‌గా రేవంత్ రెడ్డి గారే ఇవ్వడం చూసాం ఆ పోస్ట్ అయితే. మరి చూద్దాం. మరి దిల్ రాజుకి ఒక ఇది ఒక అగ్ని పరీక్ష లాంటిది. ఈ ప్రీమియర్ షోలు ఇస్తారా? ఇవ్వలా?